యుద్ధమే కావాలంటే మేం సిద్ధం, అమెరికాకు వార్నింగ్ ఇచ్చిన చైనా, ఏ యుద్ధమైనా చివరి వరకు ఫైట్ చేస్తామంటూ ట్వీట్. చేలో డ్రాగన్ సవాల్ విసిరింది, చైనా డ్రాగన్ సవాల్ విసిరింది. అరే ట్రంప్ నీకు భయపడే పనే లేదురా ట్రంపు అని ఒక సవాల్ విసిరింది. ఏ యుద్ధమే కావాలంటే మేము సిద్ధం అన్నంటే చూడిగా కవ్వింపు చర్యలు అన్నట్టు ఇవి రెచ్చగొట్టే మాటలు. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం వరకు అమెరికా అంటే పెద్దన్న ప్రపంచానికి, అమెరికాతోటి లొల్లి పెట్టుకోవద్దు, అమెరికాను చూస్తే గడగడ వనకాలే మనం అనేది ఉండే. ఇప్పుడు చైనా అట్లా భయపడే పరిస్థితిలే లేదు. భయపడను కూడా భయపడదా చైనా. చైనా ఏమన్నా చిన్న దేశమా? మందికి మంది ఉన్నారు, టెక్నాలజీ టెక్నాలజీ ఉన్నది, సంపదకు సంపద ఉన్నది. చూస్తే ఏదో సీమలు లెక్క చిన్న చిన్న కళ్ళు వేసుకొని కనబడతారు కావచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు మునగానిలే వాళ్ళు. కాబట్టి ఇప్పుడు చైనా ఏమంటుంది, చలో యుద్ధానికి సిద్ధం అంటే సిద్ధం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి, అమెరికా ఆర్థిక పరిస్థితి కొంత క్షీణించున్నది, ఆర్థిక పరిస్థితి అక్కడ కొంత డిస్టర్బ్ అయింది. ఇప్పుడే దెబ్బ కొట్టాలని చూస్తాను చైనోడు. మొత్తం ఇప్పుడే దెబ్బ కొడితే ఇక మన జోలికి రాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం మనమే శాసించవచ్చు అని ఒక ఆలోచనలో ఈ చైనా ఉన్నట్టు కనిపిస్తున్నది. ఈ చైనా అధ్యక్షుడు ఉన్నట్టు కూడా కనబడుతున్నాడు. ఎందుకంటే దెబ్బ తాకినోడిని ఈజీగా మరొక దెబ్బ కొట్టచ్చు, ఆలోచనతోటే కావచ్చు. యుద్ధమే కావాలంటే మేము సిద్ధం, అమెరికాకు వార్నింగ్ ఇచ్చిన చైనా ఏ యుద్ధమైనా చివరి వరకు ఫైట్ చేస్తామంటూ ట్వీట్. ఇప్పుడు యుద్ధం వస్తే మనం పక్కనున్న చైనాకి ఇస్తామా మరి, లేకపోతే ఎక్కడో ఉన్న అమెరికాకి ఇస్తామా మద్దతు? మనోడు తెలిసి తెలియక అమెరికాకి ఇస్తాడు. కాబట్టి చైనోడు ఏం చేస్తాడు, దగ్గర ఉన్నాడు కానీ మన మీద అటాక్ చేస్తాడు. మన ప్రధానమైన నగరాలు హైదరాబాదు, ముంబై, అటు పూణే, ఈ మెయిన్ మెయిన్ సిటీలు ఉన్నాయి కదా, తమిళనాడు ఒకటి, పెద్ద సిటీలు ఇవి దేశాల్లో ఆర్థిక వనరులు సృష్టించే దే రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల్లో రాజధానులు. ముంబై ఒకటి, పూణే ఒకటి అక్కడ, హైదరాబాద్ ఒకటి ఇక్కడ, తమిళనాడు ఒకటి అక్కడ, అటు పోతే కలకత్తా ఒకటి. ఈ పెద్ద పెద్ద సిటీలను వీళ్ళు టార్గెట్ చేస్తారు. మరి కవ్వింపు చర్యలకు పాల్పడి ఏం చేస్తారు ప్రపంచాన్ని? అమెరికా యుద్ధమే కావాలని కోరుకుంటే తాము సిద్ధమేనని చైనా తేల్చి చెప్పింది. టారిఫ్ వార్ అయినా, ట్రేడ్ వార్ అయినా, లేక మరే ఇతర యుద్ధమైనా సరే చివరి వరకు ఫైట్ చేయడమే తమకు అలవాటని పేర్కొంది. చైనాపై రెసిప్రోకల్ టారిఫ్కు సంబంధించి బుధవారం అమెరికన్ కాంగ్రెస్లో ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చేసిన కామెంట్స్పై అమెరికాలోని చైనా ఎంబసీ తాజాగా స్పందించింది. ట్రంప్ కామెంట్స్ను ఉద్దేశిస్తూ ఎంబసీ అధికారి ఒకరు ఈ మేరకు ట్వీట్ చేశారు. అంతకుముందు అమెరికా కాంగ్రెస్లో ట్రంప్ ప్రసంగిస్తూ విదేశాలు తమ వస్తువులపై చాలా పెద్ద మొత్తంలో పన్నులు విధిస్తున్నాయని ఆరోపించారు. నువ్వు విధిస్తే వాళ్ళు విధిస్తారు, వాళ్ళు విధిస్తే నువ్వు విధిస్తావు, అవి ఆఖరికి వచ్చి జనం మీదే పడతాయి.